దౌలతాబాద్ మండలం సూరంపల్లి గ్రామంలో ఈ రోజు మెదక్ పార్లమెంటు సభ్యులు మాధవనేని రఘునందన్ రావు చేతుల మీదుగా ఆదేశానుసారం సూరంపల్లి గ్రామానికి చెందిన గంగాధరి పాపవ్వకు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును మన్ కీ బాత్ సుబ్బాగా అసెంబ్లీ కన్వీనర్ ముత్యాల శ్రీనివాస్, గ్రామ బూత్ అధ్యక్షుడు తైల కుమార్, తాజా మాజీ ఉప సర్పంచ్ బొల్లం స్వామి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి తొండంగి రాజు, కంఠం బాల్నర్స్, తొండంగి స్వామి, తైలా మల్లేశం, దోమల బాలరాజు, కడారి శంకర్, తైల యాదయ్య, గంగాధరి రాజయ్య, తలారి శ్రీకాంత్, దోమల నరసింహులు, కాడే వంశీ, తొండంగి వేణు, గంగాధరి సైదయ్య తదితరులు పాల్గొనడం జరిగింది.
రూపాయల చెక్కును, సిఎంఆర్ చెక్కును ఇవ్వడం జరిగింది. మరి గ్రామంలో ఎవరైనా హాస్పిటల్కి చూపించుకుంటే మరి ఆ హాస్పిటల్ బిల్స్ మరి మా దృష్టికి తీసుకొస్తే మరి మేము ఎంపీ గారికి ఇచ్చి మరి ఆ సిఎంఆర్ కింద బిల్స్ పెట్టి ఇప్పిస్తామని మరి అందరికి చెప్తున్నాము. ఎందుకంటే ఇది గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకాన్ని కూడా నిరుపేదలు వినియోగించుకోవాలి. కొంతమంది వినియోగించుకుంటలేరు. మరి మేము కూడా చాలాసార్లు అందరికి చెప్తున్నాం, చాలామంది కూడా ఇప్పటికి పెట్టించినాం. ఇప్పుడు కూడా అందరూ వినియోగించుకొని మరి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి రూపాయి, ఎందుకంటే అది మనము వాడుకోవాలి, వాడుకోకపోతే మరి మనకే ఇబ్బంది జరుగుతుంది. మరి కార్పొరేట్ హాస్పిటల్లో ఏ బిల్స్ ఉన్నా అది చిన్నదైనా పెద్దదైనా ఏదున్నా మా దృష్టికి తీసుకొస్తే మరి మేము సిఎంఆర్ కింద పెట్టి చెక్కులు ఇప్పిస్తామని చెప్తున్నాం.